శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ మనం దేవీ నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యాలు ఏ ఏ రోజున ఏ ఏ నైవేద్యం సమర్పించుకోవాలో వాటిని తయారు చేసుకునే విధానం తెలియజేస్తున్నానండి. మనం సెప్టెంబర్ 22వ తారీఖున సోమవారం వచ్చింది. అమ్మవారు మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి దేవిగా మనకు దర్శనమిస్తుంది, పూజలను అందుకుంటుంది. ఆ బాలా త్రిపుర సుందరి దేవిగా మనం ఆ అమ్మవారిని అర్చించుకుని ఆరాధిద్దాం. ఆ అమ్మవారికి పాయసాన్ని, కట్టె పొంగలిని నివేదన చేయడం చాలా శుభ ఫలితాలు ఉంటాయండి. అమ్మవారికి ప్రీతికరం. మొదటి రోజు పాయసాన్ని నివేదన చేయడం చాలా మంచిది. పాలు మరిగాక ముందుగానే మనం ఒక గ్లాస్ బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకుని పాలు పొంగొచ్చాక ఆ బియ్యాన్ని అందులో వేసి ఒక అరగంట సేపు బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు, కప్పున్నర అందాజు చూసుకుని మనం వేసుకోవచ్చండి. బెల్లం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. బాగా కరిగాక అన్నీ కలుపుకుని జీడిపప్పు, కిస్మిస్ నేతితో వేయించుకుని ఆ పాయసంలో కలుపుకుని అమ్మవారికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ జగన్మాతకి పాయసం అనేది మహాప్రీతికరమండి. మొదటి రోజు కదా అమ్మవారి దేవీ నవరాత్రుల్లో పాయసాన్ని అయిన తర్వాత మనం ఆ బాలా త్రిపుర సుందరదేవికి కట్టె పొంగలి అనేది చాలా ప్రీతికరమైన ప్రసాదం, నైవేద్యం. ఆ కట్టె పొంగలిని చాలా సులువండి మనం చేసుకోవడం అనేది. ఒక్కసారి మీకు చేసి చూపిస్తాను. మనం ఒక గ్లాసు బియ్యానికి 3/4 కప్పు పెసరపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆవాలు, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, జీడిపప్పు ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుని మనం కుక్కర్లోనే బియ్యం పప్పు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు కప్పుకి 4 గ్లాసులు నీళ్లు, ఒక గ్లాసు 3/4 కప్పు పెసరపప్పుకి 3 కప్పులు నీళ్లు పోసుకుని 3 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకోవాలండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న అన్ని పోపు దినుసులనుతో పోపు వేసుకుని ఈ తయారైన పెసరపప్పు అన్నమును ఆ పోపులో వేసుకుని బాగా కలుపుకొని మనం అమ్మవారికి ప్రసాదం సిద్ధమైనట్టే ఒక బౌల్లో తీసుకుని సిద్ధం చేసుకోవాలండి. ఆ జగన్మాతకు బాలా త్రిపుర సుందర దేవికి కట్టె పొంగలి ప్రసాదం తయారైనట్టే కదా. ఆ జగన్మాతకి అందరూ బాగుండాలి. ఈ దేవీ నవరాత్రులు మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని ఆరాధించుకోవాలని కోరుకుంటూ ఆ జగన్మాతను మీకు మనసుకు నచ్చిన విధంగా ఆరాధించుకోండి. ఏ ప్రసాదం చేసినా పర్వాలేదు, ఏం నివేదన పెట్టినా పర్వాలేదు. రెండవ రోజు గాయత్రీదేవి అవతారానికి నైవేద్యం ఏం చేయాలన్నది మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా భక్తి ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.